హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో ఒకసారి పచ్చి పులుసుని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఎండుమిర్చిని ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. ఒక ఐదారు ఎండుమిర్చిని తీసుకొని వాటిని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి ఎండుమిర్చిని. ఈ విధంగా కాలినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే బాగుంటుందన్నమాట ఈ పచ్చి పులుసుకి. అలాగే మనం కాల్చిన ఎండుమిర్చిని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలండి, రాళ్ళ ఉప్పుని. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లిని దంచి వేసుకోవాలన్నమాట. వేసుకొని వీటన్నిటిని కూడా ఇప్పుడు గట్టిగా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలండి. మనం ఎంత గట్టిగా పిండుకుంటే అంత గట్టిగా ఫ్లేవర్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. మనం పచ్చి పులుసుకి బాగా పడతాయి ఫ్లేవర్స్ అన్నీ కూడా. ఈ విధంగా గట్టిగా పిండుకోవాలి. మనం వేయించుకున్న ఎండుమిర్చి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోవాలి, ఆ విధంగా గట్టిగా పిండాలన్నమాట. ఇప్పుడు అందులో చింతపండు రసంని వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని లోంచి చింతపండు రసంని తీసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం తీసుకున్నాక ఇప్పుడు అందులోకి పోసుకోవాలండి చింతపండు రసాన్ని. పోసుకున్నాక ఇప్పుడు దానికి సరిపడా వాటర్ని కూడా వేసుకోవాలి. మనకి పులుపుకి సరిపడా వాటర్ని పోసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. అంతే అండి, ఈ విధంగా మనం పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు అండి. దీంట్లోకి వేడి వేడి అన్నంలోకి ఆమ్లెట్లు ఆమ్లెట్ వేసుకొని ఈ పచ్చి పులుసుతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.